హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఘాని రాణి. వచ్చే నెలలో సర్పంచ్ ఎన్నికలు, రేవంత్ సర్కార్ కసరత్తు. తెలంగాణలో గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల ఫీవర్ అయితే మొదలైంది. గ్రామాలలో ఏ నలుగురు ఓ చోట గుమ్మికూడినా కూడా ఎన్నికల గురించే చర్చించుకుంటున్నారు. నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా వస్తుందా అని ఎన్నికలు పోటీ చేసే ఆశావాహులు అయితే ఎదురు చూస్తున్నారు. సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటున్న వారు గ్రామాల్లోనే మకం వేసి ఓటర్లను మచ్చిక చేసుకునేందుకు కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక మంచి చెడుతో సంబంధం లేకుండా ప్రతి కార్యక్రమంలో పాల్గొని ప్రజలతోని మమేకం అవుతున్నారు. మరికొందరు ఒక అడుగు ముందుకేసి గ్రామాలల్లా ప్రత్యేకంగా మేనిఫెస్టో సైతం రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల పైన కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఫిబ్రవరి చివరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టు సమాచారం. ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డు పథకాలు అమలు చేయనున్నారట. ఇక ఇవి పూర్తయిన వెంటనే ఎన్నికలు నిర్వహించాలని కూడా స్థానిక నేతలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నట్టు కూడా తెలిసింది. పథకాలు త్వరితగతినంగా పూర్తి చేసి ఎన్నికలకు వెళ్లాలని సర్కార్ అయితే భావిస్తోందట. ఫిబ్రవరి చివరిలో ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమైనట్టు కూడా సమాచారం. ఇక ఇదిలా ఉండగా రాష్ట్రంలో మొత్తం 540 మండలాల్లోని 12,966 గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి. 1,14,620 వార్డు రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలు నిర్వహించనుంది. వీటి జాబితాను పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే సమర్పించింది. గత ఎన్నికలలో 535 మండలాల్లోని 12,732 గ్రామాల్లో మొత్తం 1,13,152 వార్డులకు ఎన్నికలైతే జరిగాయి. ఈసారి అదనంగా మరో 5 మండలాలు 234 గ్రామాలు 1,468 వార్డుల్లో ఎన్నికలైతే జరగనున్నట్టు కూడా సమాచారం ఉంది. ఇక చూసారు కదా, చూసిన వాళ్ళంతా షేర్ చేయండి, లైక్ చేయండి. Star News Telugu ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.